భారత రాజకీయాల్లో bjp కీలకంగా పనిచేస్తుంది. కీలకమైనటువంటి పార్టీగా, ఒక పెద్ద పార్టీగా ఉన్నది. 10 సంవత్సరాల నుంచి మరి ప్రధానమంత్రిగా నరేంద్ర modi గారు ఉండడం జరిగింది. రీసెంట్లీ జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మళ్ళీ bjp ఎక్కువ స్థానాలు గెలిచి ఆ యొక్క కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు మరి ఎక్కువ సీట్లు గెలిచడం వల్ల మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర modi గారే మూడవసారి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కానీ ఇదే bjpకి సంబంధించినటువంటి ఇంకొక ఎంపీకి మరి పీఎం ఆఫర్ చేశారట, పీఎం ఇస్తానని. ఎవరు? bjpలో ఉన్నటువంటి bjp సభ్యులు కాదు, bjp committee కాదు. మరి ఎవరంటే ఆపోజిషన్ పార్టీ ఆఫర్ ఇచ్చిందంట. పీఎంగా నిన్ను చేస్తాము, మా పార్టీలోకి రండి, మిమ్మల్ని పీఎంగా మేము సపోర్ట్ చేస్తాము, మా యొక్క కూటమి సభ్యులందరినీ కూడా మీకు సపోర్ట్ చేసేటట్టు మాట్లాడతామని చెప్పేసి మరి congress పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆయనకు ఆఫర్ చేసినట్టు ఒక సభలో మాట్లాడుతూ ఈ bjp MP అన్నారు. ఆయన ఎవరు అంటే bjp senior నేత, మరి ఆయన bjp జాతీయ అధ్యక్షుడిగా కూడా చేసినటువంటి అనుభవం, ఇప్పుడు మూడవసారి కేంద్ర మంత్రిగా చేస్తున్నటువంటి వ్యక్తి అయినటువంటి ఆర్ఎస్ఎస్ నుంచి కూడా ఆయన bjpలో కొనసాగుతున్నటువంటి మరి పెద్ద ఆయన నితిన్ gatkary గారు. నితిన్ gatkary గారు ఈ మధ్య ఒక అఫీషియల్ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ మరి కొంతమంది విలేకరులు ఆయనకు మరి మీకు ప్రధానమంత్రి అనేది మీకు కావాలని ఉందా అని చెప్పారు. అంటే ఎవరికైనా ఒక అత్యున్నతమైనటువంటి పదవిలో ఉండాలని, వస్తే బాగుంటుందని అందరూ కోరుకుంటారు. నాకు ఈ మధ్యనే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళు నాకు ఆఫర్ చేశారు. వాళ్ళు ఎవరు అని వాళ్ళు అడిగినప్పుడు ఆయన సమాధానం దాటవేశారు. వాళ్ళ పేరు చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే రాజకీయాల్లో మరి ఇతర పార్టీల వాళ్ళు కూడా మరి ఏదైనా ఒక వ్యక్తిగతంగా మాట్లాడుకుంటూ ఉంటారు కాబట్టి ఆయన బయట పెట్టలేదు. కానీ నాకు ఎవరో ఇచ్చిన వస్తుంది అని చెప్పేసి పదవి మరి పార్టీ నుంచి వెళ్ళిపోవడం కానీ, ఒక మూల సిద్ధాంతాన్ని నమ్ముకొని పనిచేస్తున్న దాన్ని నేను వదులుకోను. పదవి కోసం ఒక నాకు ఉన్నటువంటి ఒక ఆశయాన్ని, ఒక సిద్ధాంతాన్ని వదిలిపోయే వ్యక్తిని కాదు అని చెప్పేసి నితిన్ gatkary ప్రకటించడం జరిగింది. వాళ్ళకి చెప్పడం జరిగింది. అందరూ కూడా సైలెంట్ అయిపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విలేకరులు అందరూ కూడా స్టన్ అయిపోయినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి సమావేశంలో ఉన్న మేధావులు కూడా. మరి అది భారతీయ జనతా పార్టీలో ఇలాంటి నాయకులు ఇంకా ఎంతోమంది ఉన్నారు అని చెప్పడానికి నితిన్ gatkary మాటలే మనకు ఉదాహరణ.